Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని యేసయ్య నామంలో నేను తెలియజేస్తున్నాను. ఈరోజు వాగ్దానము 1వ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము. సహోదర ప్రేమను గూర్చి మీకు రాయనక్కర లేదు, మీరు ఒకనినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. అవును, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని దావీదు భక్తుడైన కీర్తనాకారుడు మనకి తెలియజేశారు. అవును, మనము అందరితో ఐక్యత కలిగి ఉండాలి, సఖ్యత కలిగి ఉండాలి, ప్రేమ అనేది మాత్రమే కలిగి ఉండాలి. ఈ బైబిల్ గ్రంథం మొత్తము ఒక్క ప్రేమతోనే లిఖితమైంది అని కొత్త నిబంధనలో దేవుడు మనకి సెలవిచ్చారు. అవును ప్రియా దేవుని బిడ్డలారా, ఈ లోకము మాలిన్యముతో నిండి ఉన్నా కానీ దేవుడు తన ప్రేమను చూపించి శిలువ మీద బలియాగమయ్యారు. తను కోపాన్ని చూపించలేదు, ప్రేమను మాత్రమే చూపించారు. అదే దేవుని చేతనే నేర్పబడింది అని. అంత కఠినంగా అంత శిక్షకు లోపరిచినా కూడా దేవుడు తన తండ్రి యొక్క దగ్గర ఏ విధంగా మొరపెట్టుకున్నాడు అంటే, వీరిని క్షమించు తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి. చూడండి, అంత కఠినమైన శిక్ష అనుభవిస్తూ కూడా దేవుడు మన పట్ల ఎంత సహోదర ప్రేమను కలిగి ఉన్నాడండి. చూడండి, ఎంతగా మనల్ని ప్రేమించాడు అనేది, ఎంతగా మనల్ని ఇష్టపడినాడు అనేది ఆ మాటలోనే మనకి తెలుస్తున్నది. ఎందుకంటే ఆ విధముగా శిక్ష అనుభవిస్తూ కూడా ప్రేమించే వారిని, శిక్షించే వారిని కూడా ప్రేమించగలిగిన దేవుడు ఎవరు అంటే ఒక యేసుక్రీస్తు మాత్రమే. అందుకే ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి అని. ఇది చూసి మనము నేర్చుకోవాలి, సహోదర ప్రేమ అనేది ఎంత ప్రాముఖ్యమైనది అనేది, ప్రేమ కలిగి ఉండటము ఎంత విలువైనది, ఎంత ఖ్యాతి కలిగినది. అందుకే కీర్తనాకారుడైన దావీదు భక్తుడు కూడా మనకి తెలియజేస్తున్నాడు, సహోదర ప్రేమ కలిగి ఉండుట ఎంత మనోహరము, ఎంత ఐక్యతగా ఉండటము. కాబట్టి ప్రతి విషయములోనూ సమాధానముతోనూ ప్రేమతోనూ కలిగి ఉండటము మన దేవుడు మనకి నేర్పించిన పాఠము. కాబట్టి దాన్ని మనము ధ్యానించుకుంటూ, దాన్ని నెమరు వేసుకుంటూ ఈ లోక ప్రయాణంలో మనము సాగిపోదాము. దేవుని కృప నిండైన దీవెనలు, ఆశీర్వాదాలు మీ కుటుంబాల మీద కుమ్మరించునుగాక. ఆమెన్.